తొందరగా రెస్పాండ్ అయ్యి fire డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సుమారుగా ఒక పదిహేను పద పదిహేను మందిని రక్షించడం కూడా జరిగింది. ఎందుకంటే సుమారుగా ఇందులోని పదిహేడు మంది మృత్యువాత పడిన తర్వాత దగ్గర దగ్గర నలభై ఒక్క మంది ఇందులోని ఇంజూరీస్ కూడా అందులో జరిగింది. అందులోని ఎనిమిది మందిని ఆల్రెడీ వాళ్ళందరూ కూడా డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇంకా ముప్పై ఐదు మంది వివిధ హాస్పిటల్స్లోని, ఇక్కడ వైజాగ్ మెడికవర్ హాస్పిటల్లోని, కిమ్స్లోని, ఇక్కడ ఉషా ప్రైమ్ హాస్పిటల్లోని, గాజువాకలో కొంతమంది, ఇలా కొంత కొంతమంది కొన్ని కొన్ని హాస్పిటల్స్లో ఓవరాల్గా thirty four thirty five members hospitalized అయి ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా కంపల్సరీగా గవర్నమెంట్ తరపు నుంచి ఆర్థిక సహాయం అందించడం కూడా జరుగుతుంది. ఇమీడియట్గా ఈ దుర్ఘటన జరిగిన వెంటనే మా అందరితోని కూడా, మన మా ఎమ్మెల్యేస్, మా మినిస్టర్స్ అందరితోని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకుని, అఫీషియల్స్ అందరినీ కూడా టెలికాన్ఫరెన్స్లో తీసుకుని ఇమీడియట్గా ఎక్కడ కూడా సహాయక చర్యల్లో కూడా ఎక్కడ కూడా లోపాలు రాకూడదని నేను నన్ను ఎట్టి పరిస్థితుల్లోనే ఇమీడియట్గా ఇక్కడికి స్పాట్లోకి వెళ్ళాలని చెప్పి నన్ను ఆదేశించి ఇక్కడ నన్ను పంపించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ కూడా నేను విజయవాడలో ఉన్నాను. ఒక మా హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి రివ్యూ అయింది. ఆ తర్వాత ఈ విషయాలన్నీ తెలిసి ఒకటొకటి ఇంత పెద్ద యాక్సిడెంట్ అనే సంగతి తెలిసి ఇమీడియట్గా నన్ను ఇక్కడికి పంపించడం కూడా జరిగిందండి. అంటే ఒకటేంటంటే ఈ దురదృష్టకర సంఘటన, ఈ సంఘటన ఇటువంటి పరిస్థితులు రాకూడదు. యాజమాన్యం కూడా, యాజమాన్యంతో మాట్లాడే పరిస్థితి కూడా మేము చూస్తున్నాం. యాజమాన్యం కూడా మీ అందరికీ తెలిసిందే, యాజమాన్యం కూడా ఇప్పటి వరకు కూడా రెస్పాండ్ అవ్వలేదు. అయినా కూడా గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకుని ఈరోజు కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, మేమందరం కూడా, ముఖ్యంగా రామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు అయితే పర్టికులర్గా ఇక్కడ చాలాసేపటి నుంచి వచ్చి మొత్తం అంతా చూసి పర్యవేక్షించి ఇక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఒకటి, ఈరోజు ఈ పదిహేడు మంది లిస్టు కూడా మీకు ప్రెస్కి ఇప్పుడు రిలీజ్ చేస్తాము. ఎందుకంటే చాలా మందికి ఎవరెవరు చనిపోయారు, ఇంకా మా వాళ్ళు ఉన్నారా లేదా అన్న ఆ భయంతో మాత్రం చాలా మంది ఉన్నారు. అలాంటి భయం అంటే వాళ్ళందరికీ కూడా పదిహేడు మంది లిస్ట్, ఎవరెవరు చనిపోయారని పదిహేడు మంది లిస్ట్ కూడా వాళ్ళు ఏ ప్రొడక్షన్లో పనిచేస్తున్నారో లిస్ట్ అంతా కూడా మీకు ఇప్పుడు నేను మీకు ఫార్వర్డ్ చేస్తానండి. అదేవిధంగా ముప్పై ఐదు మంది ఎవరైతే ఏ హాస్పిటల్స్లో ఉన్నారో వాళ్ళ లిస్ట్ కూడా ఇప్పుడు మీకు అందరికీ కూడా ఇస్తాము.